Hi hello friends, welcome to my channel BB channel. Hi friends, welcome. అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా, ఇవాళ yummy and delicious super combination అండి. సూజీ ఉప్మా అండ్ శనగపిండి అంటే బాంబే చట్నీతోటి రెండు డెలిషియస్ కాంబినేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా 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 టేస్టీ కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడటానికి. చూసారా, నేతితో చేసిన కాజు ఉప్మా అండ్ బొంబాయి చట్నీ. అది బొంబాయి చట్నీ కూడా నార్మల్గా చేసే చట్నీ కాదండి, నా వే ఆఫ్ స్టైల్లోనే మీకు దీన్ని షేర్ చేసుకుంటున్నాను. డిఫరెంట్గా చేశాను ఈ చట్నీ అనేది, మీరు కూడా చూడండి బొంబాయి చట్నీ కూర అనేది ఎలా చేయాలో. దీని ప్రాసెస్లోకి ఇంకా వెళ్దాం. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయిని ఆన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఇదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బొంబాయి చట్నీ కూర అనేది తయారు చేస్తున్నానండి. దానికోసం నుంచి పోపు, ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఇదిగో చూసారా నేను ఇందులోనైతే అండ్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న పొటాటోని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నానబెట్టుకున్న బఠానీలు వేస్తున్నాను. చూసారా, చెప్తున్నాను నా స్టైల్లో ఇది నేనైతే చేస్తున్నానండి. పచ్చిమిర్చి పచ్చిన బఠానీ అంటారు కదా, సుకా మటర్ ఉంటాయి కదా, అవి నానబెట్టుకొని నైట్ నానబెట్టాను ఇవి. వాటిని ఇందులోనికి యాడ్ చేశాను. కొంచెం ఒకసారి ఒక విజిల్ వచ్చేటట్టుగా కొంచెం ఒకసారి కుక్కర్లో పెట్టుకొని నెక్స్ట్ ఇందులోకి యాడ్ చేశాను. నెక్స్ట్ పెద్ద పెద్దగా కట్ చేసుకొని టమాటోస్ అవి కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇది అంతా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఇందులోనికి వేసుకుందాం సాల్ట్ తర్వాత వేసుకుందాం పసుపు. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ని అయితే ఇందులోనికి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ అందులోనికి శనగపిండిని యాడ్ చేసుకోవాలి కదా. నా స్టైల్లో చేస్తున్నాను చెప్పాను కదండి. ఆ శనగపిండి, కొంచెం బియ్యం పిండి, నెక్స్ట్ ఇందులోనికి కొంచెం కారం అనేవన్నిటిని వీటిలోని యాడ్ చేసేసుకొని, నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేసుకొని వాటర్తో ఈ పిండిని అంతటిని చక్కగా కలిపేసుకొని ఇది పట్టుకొచ్చి ఈ మరుగుతున్న వాటర్లోకి ఆ పిండిని అంతటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చాలామంది అయితే కారం ఈ వాటర్లోనే యాడ్ చేస్తారు. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు కారం వద్దంటే యాడ్ కూడా చేసుకోవద్దు, అది మీ చాయిస్ అండి. నేనైతే పిండిలోనే కొంచెం కారం, కొంచెం బియ్యం పిండిని కూడా వేస్తాను. ఇది నెక్స్ట్ ఉప్మా కోసం చేసుకున్న పోపు అండి. ఇది నెక్స్ట్ ఇప్పుడు మనం ఉప్మా అయితే వేసుకుందాము. నెక్స్ట్ ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించాను కదా పిండి, ఆ పిండిని తీసుకొచ్చి ఇందులోనికి వేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పత్తాని అయితే యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి నేను వేస్తున్నాను ఇందులో కొంచెం ధనియా పత్తా.
అంతే, మన బొంబాయి చట్నీ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఉప్మా ప్రాసెస్ కోసం వస్తే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కాజు అండ్ కంటే ఇది జీడిపప్పు ఉప్మా కదా, అండ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇవన్నీ ఇప్పుడు తీసుకుందాం. ఉప్మా కోసం అండి ఇది పోపు రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా దీనికి ప్రాసెస్లోనికి వెళ్దాం. దీని ఉప్మా ప్రాసెస్లోకి వెళ్తే నెక్స్ట్ దీనికోసం తీసుకున్నాను ఫ్రెష్ కరివేపాకు. కరివేపాకు అన్నింటిలోని వేయాలి. ఉప్మాలో కరివేపాకు అయితే అందరూ డెఫినెట్గా వేస్తారనుకోండి. నెక్స్ట్ ఇంకా కొంచెం తీసుకున్నాను కొత్తిమీర. అండ్ ఇప్పుడు దీని ప్రాసెస్లోకి వెళ్తే సూజీ తీసుకొని ఆ సూజీని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతున్నంతసేపు ఉప్మాకి మనకి ఎంత వాటర్ కావాలో రెండో సైడ్ బర్నర్లోని నేను కొంచెం వాటర్ని అయితే ఇక్కడ హీట్ చేసేసి పెట్టుకున్నానండి. అది హీట్ అవుతున్న లోపు మనం ఇక్కడ గొండి సూజీని కూడా సిమ్లో చక్కగా దూరగా వేపేసుకుందాం. ఒక కప్పు సూజీ అండి ఇది. ఒక కప్పు సూజీతో ఎంత టేస్టీ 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 ఉప్మా కుదిరిందంటే అంత టేస్టీగా ఉంది. చూడండి, కావాలంటే నెయ్యి వేసి చెయ్యండి, ఉప్మా ఎంత టేస్టీగా ఉంటుందో. నెక్స్ట్ ఇదిగోండి పోపు కోసం అని చెప్పి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఇదిగోండి ఎండుమిర్చిని అయితే కట్ చేసుకుంటున్నాను. జీలకర్ర తీసుకున్నాను నేను. ఇది ఉప్మా పోపు కోసం అని చెప్పి రెడీ చేసి పెట్టుకున్నాను. ఉప్పుగండి సూజీ సిమ్లో చక్కగా బాగా ఫ్రై అయిపోయింది. దూరగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే ఉప్మా అనేది అంత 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 టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఉప్మా చేసుకున్న ప్రాసెస్కి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఈ పోపు ఐటమ్స్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అండ్ జీడిపప్పు కూడా ఇందులోని యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ కొంచెం కరివేపాకుని ఇందులో వేయాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి కదా, చూడండి బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకుంటేనే ఉప్మాకి ఎప్పుడైనా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి ఆనియన్స్ని ఇదిగోండి పొడుగ్గా కట్ చేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన ఇందాక వేడి చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. బ్యాచిలర్స్ అయితే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, మీకు కూడా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవడం వస్తుంది. బ్యాచిలర్స్ డెఫినెట్గా ఈ ప్రాసెస్ని అయితే ఫాలో చేయండి. టేస్టీ టేస్టీ ఉప్మా మీకు రెడీ అయిపోతుంది బొంబాయి చట్నీతో. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం ఎవరైనా ఉప్మా చేయాలనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ఉప్మా అనేది చేయడం ఈజీ అనుకుంటారు కానీ బాల్స్ బాల్స్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, బాల్స్ ఉండలు కట్టకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న సూజీ పట్టుకొచ్చి మరుగుతున్న వాటర్లోకి వేసేసి ఇదిగోండి నెయ్యి అనేది డెఫినెట్గా వేయండి. నెయ్యి వేస్తేనే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఉప్మా చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా స్మూత్గా వచ్చిందండి ఉప్మా అనేది. టేస్ట్ కూడా అంతే బాగుంది. చూడండి ఎంత బాగుంది, ఎక్కడ ఉండాలనేది రాలేదు. ఉప్మా కూడా చాలా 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 బాగా వచ్చింది, స్మూత్గా వచ్చింది చూడండి.
మీరు కూడా ఉప్మాలోని నెయ్యి వేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆవు నెయ్యిని యూస్ చేయండి. అంతే, మన ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారా డెలీషియస్ ఉప్మా. దీన్ని ఇంకా మన చట్నీతోని సర్వ్ చేసుకొని తినేయటమే. పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అందరూ ఇదే సేమ్ కాంబినేషన్తో ట్రై చేయండి. నెయ్యిని మాత్రం డెఫినెట్గా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందంటే సేమ్ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. ఇదే కాంబినేషన్తో అందరూ తినండి. నచ్చిందంటే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ హై పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you. Like, share and subscribe. Thank you friends.